Welcome back. వెళ్ళేదోలో పాపం మొత్తం మనోజ్ని బాలు టార్చర్ చేస్తుంటాడు. సో వాడికి జరగాల్సిందే, వాడు కూడా అన్నాడు కదా రివెంజ్. అయితే మంచి వాళ్ళ మనస్తత్వం ఏంటంటే ఎవరన్నా మనల్ని హింసించినా మనం వాళ్ళని హింసించము. బట్ ఎస్ బాలు అలా కాదు కదా, వేస్తూనే ఉన్నాడు. దానికి తోడు మీనా కూడా కారు ఎక్కింది. పాపం మీనా ఆపుతున్నా కూడా ఆగడు, కంటిన్యూస్ పంచెస్ పడుతూనే ఉంటాయి. మళ్ళీ కొంచెం పాటలు పాడాడు. నిన్న బాగుంది కానీ వాళ్ళ బోరింగ్ అనిపించింది ఆ ఎపిసోడ్. తర్వాత పాత యాక్టర్ రాగిణి ఉన్నారు కదా, వాళ్ళు బాలు వాళ్ళ మదర్ దగ్గరికి వచ్చి ఆమె కూడా మీ మీద కేసు పెడుతుందేమో, మలేషియా వెళ్ళి కేసు పెడితే మీరు మలేషియాలో అటెండ్ అవ్వాలని చెప్పి అంటాడు. అట్లానే బాలు ఏమో నీ పెళ్ళాన్ని నీకు డివోర్స్ ఇచ్చేస్తుందిరా అని చేసి, కానీ వాడు చేసిన అంత పెద్ద తప్పేం కాదు. దాని తర్వాత రోహిణి వాళ్ళ ఇంటికి వెళ్తుంది, వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఏడుస్తుంది. ఈ రోహిణిని చూస్తే అంటే వీడు చేసిన తప్పే, పార్కులో పడుకోవడం, ఉద్యోగానికి పోతున్నా అని. అప్పుడు నాకు గురిగింజ సామెత గుర్తొస్తుంది, దాని నలుపు దాని కింద ఉన్న నలుపు దానికి తెలియదంట. అట్లా రోహిణియే పెద్ద ఫ్రాడ్. అక్కడేమో పార్లర్ లేకుండా పార్లర్ ఉందని, లేనమ్మని ఉంద ఉన్నమ్మని లేదని, నా లేని నాన్నని ఉన్న ఉన్నదని చెప్పి పెళ్లి చేసుకుంది. అని తోడు ముందర పెళ్ళి అయింది. సో ఇవన్నీ ఉండగా వీడేదో చిన్న తప్పు ఉద్యోగం లేదని ఉందని చెప్పినందుకు అలిగి వెళ్ళిపోయింది. సో వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటుంది వీళ్ళకి అడ్రస్ దొరకదు, ఊర్లో ఎవరు కనిపిస్తే వాళ్ళని అడుగుతుంటే అందరు తిడుతుంటారు వీళ్ళని. సో రేపటి ఎపిసోడ్లో అయితే చూపించారు చింటూ కనిపిస్తాడు రోడ్డు మీద, దాన్ని పట్టుకొని చింటూ వాళ్ళ ఇంటికి వెళ్ళారని చూపించాడు. ఇవాళ అయితే రివీల్ అవ్వలేదు. నేను అనుకోవడం, నా గెస్, మీనాకు ఒక్కదానికి చింటూ రోహిణి కొడుకని తెలుస్తుందని నేను అనుకుంటున్నాను. బట్ సి డైరెక్టర్ వ్యూ ఎలా ఉందో చూద్దాం రేపు. For more videos please subscribe my channel Harsha talks here. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.